కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. రోజులు మారుతుంటాయి, నెలలు మారుతుంటాయి, అలాగే సంవత్సరాలు కూడా మారుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం మన జీవితంలో కొత్త మార్పులను తీసుకొస్తుంది. మనం ఎంత కష్టపడినా, ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా కొన్నిసార్లు అదృష్టం అనేది చాలా ముఖ్యం అనిపిస్తుంది. అందుకే చాలామంది కొత్త సంవత్సరం వస్తుందంటే చాలు, ఆ సంవత్సరం తమకు ఎలా ఉండబోతుంది అని తెలుసుకోవడానికి చాలా ఆసక్తిగా చూస్తుంటారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గురించి ఇప్పుడు చాలా చర్చ జరగబోతుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గ్రహాల కదలికలు పరంగా చాలా ప్రత్యేకమైంది.
మనిషి జీవితంలో అతి ముఖ్యమైన విషయం ఏది అంటే అందరూ చెప్పే సమాధానం ఒక్కటే, అది డబ్బు. అవును, డబ్బు ఉంటేనే ఈ రోజుల్లో ఏ పనైనా జరుగుతుంది. మన ఫ్యామిలీని పోషించుకోవాలన్నా, పిల్లల చదువులకైనా, ఆరోగ్యం బాగోలేనప్పుడు హాస్పిటల్ ఖర్చులకైనా, చివరికి మనం ప్రశాంతంగా నిద్రపోవాలన్నా కూడా చేతిలో నాలుగు రాళ్లు ఉండాల్సిందే. అందుకే ప్రతి ఒక్కరూ తమ కెరీర్ ఎలా ఉంటుంది, ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంటుంది అని ఎక్కువగా ఆలోచిస్తుంటారు. రెండు వేల ఇరవై ఆరులో నా జాబ్ పరిస్థితి ఏంటి, నాకు ప్రమోషన్ వస్తుందా, నేను చేస్తున్న బిజినెస్లో లాభాలు వస్తాయా లేక నష్టాలు వస్తాయా, కొత్త ఇల్లు కొనగలనా, కారు కొనగలనా, ఇలా ఎన్నో ప్రశ్నలు అందరి మెదడులో తిరుగుతూ ఉంటాయి. జ్యోతిష్య పండితులు చెబుతున్న వివరాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో సూర్యభగవానుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతోంది. సూర్యుడు అంటే గ్రహాలకు రాజు. ఆయన దయ ఉంటే మనకు సమాజంలో మంచి గౌరవం, పేరు ప్రఖ్యాతులు మరియు అధికారం లభిస్తాయి. అయితే ఈ సూర్యుడి ప్రభావం అన్ని రాసుల వారిపైన ఒకేలా ఉండదు. ద్వాదశ రాసులు అంటే మొత్తం పన్నెండు రాసుల వారిలో కొంతమందికి ఈ సంవత్సరం అద్భుతమైన రాజయోగం పడుతుంది. వీరికి డబ్బుకు లోటు ఉండదు. కాని మరికొంతమందికి మాత్రం గ్రహాల స్థితి సరిగ్గా లేకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఖర్చులు పెరగడం, అప్పులు చెయ్యాల్సి రావడం వంటివి జరగవచ్చు. మరి రెండు వేల ఇరవై ఆరులో ఏ రాశివారి పరిస్థితి ఎలా ఉండబోతోంది, ఎవరు సేఫ్ జోన్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు అనే విషయాలను ఇప్పుడు మనం చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. వృషభరాశి మరియు కన్యరాశి, అదృష్టం మీ తలుపు తట్టబోతోంది. ముందుగా మనం మాట్లాడుకోవాల్సినది ఈ సంవత్సరపు లక్కీ రాసుల గురించి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అత్యంత అదృష్టవంతులు ఎవరు అంటే అది ఖచ్చితంగా వృషభరాశి మరియు కన్యరాశివారే అని జ్యోతిష నిపుణులు బల్లగుద్ది చెబుతున్నారు. ఈ రెండు రాసుల వారికి ఈ సంవత్సరం ఒక వరం లాంటిది. ఎందుకంటే గత కొంతకాలంగా మీరు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. చేతిలో డబ్బు నిలవక, వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చయిపోతుంటే చాలా టెన్షన్ పడియుంటారు. కానీ రెండు వేల ఇరవై ఆరులో ఆ బాధలన్నీ తీరిపోతాయి. వృషభరాశి వారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే వీరికి కెరియర్ పరంగా తిరుగు ఉండదు. మీరు ప్రైవేట్ జాబ్ చేస్తున్నా, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా సరే మీ ఆఫీస్లో మీకు మంచి గుర్తింపు వస్తుంది. ఇన్నాళ్ళు మీరు పడ్డ కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. మీ బాస్ మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంతేకాకుండా మీకు ప్రమోషన్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. ప్రమోషన్తో పాటు శాలరీ హైక్ కూడా భారీగా ఉంటుంది. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా మెరుగుపడుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీరు కుటుంబంతో కలిసి విహారయాత్రలకు వెళ్లడం, మీకు నచ్చిన వస్తువులు కొనుక్కోవడం వంటివి చేస్తారు. ఇక కన్యరాశి వారి విషయానికి వస్తే వీరు చాలా తెలివైనవారు. రెండు వేల ఇరవై ఆరులో వీరి తెలివితేటలకు అదృష్టం కూడా తోడవుతుంది. ముఖ్యంగా సొంతంగా బిజినెస్ చేస్తున్న వారికి ఇది గోల్డెన్ టైం. మీ బిజినెస్ని విస్తరించడానికి, కొత్త బ్రాంచులు ఓపెన్ చేయడానికి ఇది సరి అయిన సమయం. కస్టమర్ల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. సేల్స్ విపరీతంగా పెరుగుతాయి. మీ కాంపిటేటర్స్ కూడా ఆశ్చర్యపోయేలా మీరు లాభాలు గడిస్తారు. షేర్ మార్కెట్లో గాని, రియల్ ఎస్టేట్లో గాని ఇన్వెస్ట్ చేసిన వారికి మంచి రిటర్న్స్ వస్తాయి. ఇన్నాళ్ళు మీరు ఏదైనా ల్యాండ్ అమ్మాలని చూస్తుంటే అది మంచి రేటుకు అమ్ముడుపోతుంది. లేదా కొత్త ఇల్లు కొనాలని ప్లాన్ చేస్తుంటే ఆ కల ఈ సంవత్సరం నెరవేరుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి సంబంధాలు కుదురుతాయి. మొత్తంగా చెప్పాలంటే వృషభరాశి మరియు కన్యరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో పట్టిందల్లా బంగారమే అవుతుంది. డబ్బు విషయంలో మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. తులారాశి మరియు మకర రాశి అప్పుల బాధలు తీరిపోయే సమయం. డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో ఉన్న అప్పులు తీర్చుకోవడం కూడా అంతే ముఖ్యం. అప్పుల బాధ అనేది నరకం లాంటిది. అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. అయితే తులారాశి మరియు మకర రాశి వారికి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో మీకు అప్పుల నుంచి విముక్తి లభిస్తుంది. చాలా కాలంగా మీరు ఈ అప్పుల వల్ల, ఈఎంఐల వల్ల చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు కదా. ఇక ఆ బాధలకు ఫుల్ స్టాప్ పడే టైం వచ్చింది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రెండు రాసుల వారికి గ్రహాల అనుకూలత వల్ల అనుకోని మార్గాల ద్వారా డబ్బు అందుతుంది. బహుశా మీ పూర్వీకుల ఆస్తి మీకు రావచ్చు, లేదా ఎప్పుడో నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు చేతికి రావచ్చు, లేదా లాటరీ వంటి అదృష్టం కలిసి రావచ్చు. ఏది ఏమైనా మీ చేతికి ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఈ డబ్బుతో మీరు ముందుగా చేసే పని మీ అప్పులన్నింటినీ క్లియర్ చేయడం. వడ్డీ వ్యాపారుల నుంచి లేదా బ్యాంకుల నుంచి తీసుకున్న లోన్స్ అన్నీ తీర్చేసి మీరు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటారు.
తులారాశివారికి ఈ సంవత్సరం సమాజంలో మంచి పేరు వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది.
మీరు ఏదైనా కొత్త పని మొదలు పెడితే అందులో స్నేహితులు మరియు బంధువుల సపోర్ట్ ఫుల్గా దొరుకుతుంది. ఫైనాన్షియల్గా మీరు స్టెబిలిటీ సాధిస్తారు. అంటే డబ్బు వస్తూ ఉంటుంది, ఖర్చులు పోను మిగులుతూ ఉంటుంది. ఇది మీకు చాలా పెద్ద రిలీఫ్ని ఇస్తుంది. మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం మంచి ప్లాన్స్ వేస్తారు. ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవడం లేదా ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడం వంటివి చేస్తారు. మకర రాశి వారి విషయానికి వస్తే వీరు చాలా కష్టజీవులు. వీరికి రెండు వేల ఇరవై ఆరులో అదృష్టం కంటే వీరి కష్టమే వీరికి లాభాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఇన్నాళ్లు కష్టపడినా ఫలితం దక్కలేదేమో కాని రెండు వేల ఇరవై ఆరులో మాత్రం మీ ప్రతి కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. జాబ్ కోసం ట్రై చేస్తున్న వారికి మంచి ప్యాకేజీతో జాబ్ వస్తుంది. ఇప్పటికే జాబ్లో ఉన్నవారు వేరే కంపెనీకి మారాలి అనుకుంటే ఇది మంచి సమయం. అక్కడ మీకు హైక్ బాగా వస్తుంది. దీనివల్ల మీరు మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు. అప్పులు తీరడంతో పాటు ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోయి ఆనందంగా గడుపుతారు. మేషరాశి మరియు సింహరాశి ఖర్చుల విషయంలో జాగ్రత్త సుమా. జీవితంలో ఎప్పుడూ లాభాలే కాదు, కొన్నిసార్లు నష్టాలు కూడా వస్తుంటాయి. అయితే ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడితే ఆ నష్టాల తీవ్రతను తగ్గించుకోవచ్చు. జ్యోతిష్య నిపుణుల విశ్లేషణ ప్రకారం మేషరాశి మరియు సింహరాశి వారు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో డబ్బు విషయంలో చాలా అంటే చాలా అలర్టుగా ఉండాలి. కొంచెం ఏమరుపాటుగా ఉన్నా సరే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మేషరాశివారు సాధారణంగా చాలా ధైర్యవంతులు మరియు దూకుడుగా ఉంటారు. కానీ ఈ సంవత్సరం మీ దూకుడిని కొంచెం తగ్గించుకోవడం మంచిది. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో తొందరపాటు నిర్ణయాలు అస్సలు పనికిరావు. మీకు ఈ సంవత్సరం ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఉదాహరణకు మీరు ఒక బడ్జెట్ వేసుకుంటారు, కానీ ఖర్చు మాత్రం దానికి డబుల్ అవుతుంది. ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు పాడైపోవడం, వాహనాలకు తరచుగా రిపేర్లు రావడం వంటివి జరగవచ్చు. దీనివల్ల మీ సేవింగ్స్ కరిగిపోయే ప్రమాదం ఉంది. అందుకే మీరు అనవసరమైన షాపింగ్ జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఆఫర్లు ఉన్నాయి కదా అని అవసరం లేని వస్తువులు కొనకండి. క్రెడిట్ కార్డులను ఎంత తక్కువగా వాడితే అంత మంచిది. లేదంటే ఆ బిల్లులు కట్టలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. స్నేహితులకు షూరిటీ సంతకాలు పెట్టడం వంటివి కూడా చెయ్యకండి. ఎందుకంటే గ్రహాల స్థితిగతుల వల్ల మీరు లీగల్ సమస్యల్లో ఇరుక్కునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. ఏదైనా పెద్ద వస్తువు కొనాలన్నా, ఇన్వెస్ట్ చెయ్యాలన్నా ఇంట్లో పెద్దల సలహా తీసుకోవడం లేదా నిపుణులను అడగడం చాలా మంచిది.
వృశ్చిక రాశి మరియు మీనరాశి పొదుపు మంత్రం పాటించాల్సిందే. నీరు ఎలాగైతే చేతిలో నుంచి జారిపోతోందో రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి మరియు మీనరాశి వారి చేతిలో నుంచి డబ్బు అలా జారిపోయే అవకాశం ఉంది.
ఈ రాసుల వారికి వచ్చే సంవత్సరం ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయని జ్యోతిష్యం హెచ్చరిస్తోంది. కాబట్టి మీరు ఇప్పటినుంచే ఒక పక్కా ప్లానింగ్తో ముందుకు వెళ్ళాలి. వృశ్చిక రాశివారికి కుటుంబపరమైన బాధ్యతలు పెరుగుతాయి. పిల్లల చదువుల కోసమో లేదా ఇంట్లో శుభకార్యాల కోసమో పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఇవి మంచి ఖర్చులే అయినప్పటికీ మీ ఆర్థిక పరిస్థితిని ఇవి దెబ్బతీసే అవకాశం ఉంది. కాబట్టి మీరు అనవసరమైన ఆర్భాటాలకు పోకుండా సింపుల్గా పనులు పూర్తి చేసుకోవడం మంచిది. అలాగే మీరు స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం స్పెక్యులేషన్స్ ద్వారా నష్టపోయే అవకాశం ఉంది. ఎక్కువ ఆశకు పోయి ఉన్నది పోగొట్టుకోకండి. రిస్క్ లేని ఇన్వెస్ట్మెంట్స్ అంటే పోస్టాఫీస్ సేవింగ్స్ లేదా బ్యాంక్ డిపాజిట్స్ వంటివి ఎంచుకోవడం ఉత్తమం. మీనరాశివారు చాలా ఎమోషనల్గా ఉంటారు. ఎవరైనా సహాయం అడిగితే కాదనలేరు. కానీ రెండు వేల ఇరవై ఆరులో మీ మంచితనమే మీకు సమస్యగా మారవచ్చు. ఇతరులకు సహాయం చేసే ముందు మీ పరిస్థితిని ఒకసారి చూసుకోండి. మీ దగ్గర ఉంటేనే సహాయం చెయ్యండి. అప్పు చేసి మాత్రం ఎవరికీ ఇవ్వకండి. అలాగే మీరు ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. ఈ ట్రావెలింగ్ వల్ల ఖర్చులు బాగా పెరుగుతాయి. వీలైనంతవరకు అనవసర ప్రయాణాలు తగ్గించుకుంటే మంచిది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా ఖర్చులు అనుకున్న దానికంటే ఎక్కువ అవుతాయి. వీసా ప్రాసెస్ కోసమో కన్సల్టెన్సీల కోసమో డబ్బులు ఎక్కువగా ఖర్చవుతాయి. కాబట్టి మీరు ప్రతి రూపాయిని సేవ్ చేయడం అలవాటు చేసుకోవాలి. లగ్జరీ లైఫ్ స్టైల్కి కొంచెం దూరంగా ఉండి పొదుపు మీద దృష్టి పెడితే మీరు ఈ సంవత్సరాన్ని సక్సెస్ఫుల్గా దాటగలరు. లేదంటే చివరికి అప్పుల పాలయ్యే ప్రమాదం ఉంది. కర్కాటక రాశి మరియు కుంభరాశి, కష్టే ఫలి, శ్రమే మీ ఆయుధం. ఇక చివరిగా కర్కాటక రాశి మరియు కుంభరాశి వారి జాతకం ఎలా ఉందో చూద్దాం. ఈ రెండు రాసుల వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అంటే మీకు మరీ అద్భుతమైన లాభాలు రాకపోవచ్చు, కానీ అలాగని మరీ నష్టాలు కూడా రావు. అంతా మీ చేతిలోనే ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం పొందుతారు. అదృష్టం కంటే మీ స్వశక్తి మీద నమ్మకముంచాల్సిన సమయం ఇది. కర్కాటక రాశివారు ఈ సంవత్సరం సోమరితనాన్ని వదిలిపెట్టాలి. పనులను వాయిదా వేసే అలవాటు ఉంటే వెంటనే మార్చుకోండి. రేపు చేద్దాంలే అనుకుంటే ఆ పని ఎప్పటికీ అవదు. జాబ్లో మీకు వర్క్ ప్రెజర్ పెరిగే అవకాశం ఉంది. అయినా సరే ఓపికగా పనిచేస్తే భవిష్యత్తులో మంచి ఫలితాలు ఉంటాయి. మీ బాస్ మీ సహనాన్ని పరీక్షిస్తుండవచ్చు. ఈ టైంలో జాబ్ మానేయడం వంటి నిర్ణయాలు తీసుకోకండి. ఉన్న జాబ్ని కాపాడుకుంటూనే సైడ్ ఇన్కమ్ కోసం ప్రయత్నించడం మంచిది. పార్ట్ టైం జాబ్స్ లేదా ఫ్రీలాన్సింగ్ వంటివి మీకు కలిసి వస్తాయి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో కొత్త అవకాశాలు వస్తాయి. కానీ వాటిని అందిపుచ్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. బిజినెస్ చేసేవారు మార్కెట్లో వస్తున్న మార్పులను గమనిస్తూ ఉండాలి. పాత పద్ధతులే పాటిస్తాను అంటే కుదరదు. టెక్నాలజీని వాడుకోవడం, కస్టమర్ల అభిరుచికి తగ్గట్టుగా మార్పులు చేసుకోవడం చాలా ముఖ్యం. అలాగే మీరు ఎక్కడైనా డబ్బులు ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలా రీసెర్చ్ చేయాలి.
ఎవరో చెప్పారు కదా అని లేదా మీ ఫ్రెండ్ పెట్టాడు కదా అని మీరు కూడా పెట్టకండి. గుడ్డిగా ఎవరినీ నమ్మకండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో డాక్యుమెంట్లు సరిగ్గా ఉన్నాయా లేదా అని పదిసార్లు చెక్ చేసుకోవాలి. లీగల్ అడ్వైజర్ సలహా తీసుకోవడం ఇంకా మంచిది. కష్టపడి సంపాదించిన డబ్బుని జాగ్రత్తగా కాపాడుకోవడం కూడా ఒక కళే. ఆ కళను మీరు ఈ సంవత్సరం ప్రదర్శించాలి. ముగింపు మాట: ఫైనాన్షియల్ ప్లానింగ్ ఎందుకు ముఖ్యం? మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఒక్కో రాశికి ఒక్కో రకమైన పాఠాన్ని నేర్పించబోతోంది. వృషభం మరియు కన్యా రాశివారు పట్టిందల్లా బంగారం అయితే, మేషం మరియు సింహరాశివారు ఖర్చుల సుడిగుండంలో చిక్కుకునే ప్రమాదం ఉంది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, జ్యోతిష్యం అనేది మనకొక గైడ్ లాంటిది. అంటే దారి చూపించే దిక్సూచి మాత్రమే. మన ప్రయాణం ఎలా ఉండాలి అనేది మనమే నిర్ణయించుకోవాలి. మీ రాశికి ఈ సంవత్సరం బాగుంది అని తెలిస్తే అతి విశ్వాసంతో ఉండకూడదు. కష్టపడటం ఆపేస్తే అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. అలాగే మీ రాశికి బాగోలేదు అని తెలిస్తే భయపడి ఇంట్లో కూర్చోకూడదు. సమస్యలు వస్తాయని ముందే తెలిసింది కాబట్టి మరింత జాగ్రత్తగా, మరింత ప్లానింగ్తో ముందుకు వెళ్ళాలి. ఉదాహరణకు వాన పడుతుంది అని తెలిస్తే గొడుగు తీసుకుని బయలుదేరుతాం కదా, అలాగే ఖర్చులు పెరుగుతాయని తెలిస్తే పొదుపు చెయ్యడం మొదలుపెట్టాలి. ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ప్రతి ఒక్కడికి చాలా అవసరం. మీకు ఎంత జీతం వస్తోంది, అందులో ఇంటి ఖర్చులు ఎంత, ఈఎంఐలు ఎంత, సేవింగ్స్ అనేది ఒక బుక్కులో రాసుకోండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. ఎమర్జెన్సీ ఫండ్ పేరుతో కొంత డబ్బును ఎప్పుడూ పక్కన ఉంచండి. అది మీకు కష్టకాలంలో ఆదుకుంటుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కూడా డబ్బు ఆదా చేయడమే అవుతుంది. రోజు వ్యాయామం చేయడం, మంచి ఆహారం తీసుకోవడం వల్ల హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుందాం. గ్రహాలు అనుకూలించినా లేకపోయినా మన ప్రయత్నం మనం లోపం లేకుండా చేస్తే విజయం ఖచ్చితంగా మన సొంతమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.